మన Yadava employees and professional association గత 16 సంవత్సరాలుగా జరుపుకుంటున్న 10వ క్లాసులో మెరిట్ సాధించిన విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు అనేది ఈ సంవత్సరం కూడా అందించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కట్ ఆఫ్ మార్క్స్ మనము 470 మార్కులకి కుదించాము. సో దానివల్ల ఎక్కువ మంది యాదవ విద్యార్థులకి బహుమతులు అందే అవకాశం ఉంది. ఈ బహుమతులను కూడా మన యాదవ ప్రముఖులైన శ్రీ బీద మస్తానరావు గారు, అలాగే బీద రవిచంద్ర గారు, అలాగే పి కృష్ణయ్య గారు, అలాగే అనిల్ కుమార్ యాదవ్ ఎక్స్ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారి చేత, మిగతా ఇతర పెద్దలందరి చేత ఈ బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మొట్టమొదటిసారిగా ఎంతో ఉత్సాహంతో మా యాదవ్ భవన్లో జరుపుకుంటున్నందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. కాబట్టి ఈ కార్యక్రమానికి మీరందరూ కలిసి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా నేను కోరుతున్నాను.
Gurram Nageswararao, Yadav employees professional association రాష్ట్ర అధ్యక్షుడిని. మా యపా ఆధ్వర్యంలో గత 16 సంవత్సరాల నుంచి యాదవ విద్యార్థులకి, ప్రతిభ కనపరిచినటువంటి యాదవ విద్యార్థులకి ప్రోత్సాహ బహుమతులు అందజేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే 2025వ సంవత్సరంలో ప్రతిభ కనపరిచినటువంటి 10వ తరగతిలో ప్రతిభ కనపరిచినటువంటి పేద విద్యార్థులకి 470 నుంచి పైన వచ్చినటువంటి మార్కులు వచ్చిన పేద విద్యార్థులకి, ప్రతిభ చూసిన వాళ్ళకి ప్రతిభా పురస్కార అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. మే 25వ తేదీ ఒక పండగ వాతావరణంలో ఈ ప్రతిభా పురస్కార అవార్డులు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో మన యాదవ విద్యార్థులు, యాదవ పెద్దలు, యాదవ బంధుమిత్రులు అందరూ కూడా పాల్గొని ఈ ప్రోగ్రామాన్ని జయప్రదం చేయవలసిందిగా మనకు తెలిసినటువంటి, మీకు తెలిసినటువంటి అందరినీ కూడా మొబిలైజ్ చేసి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసేటట్టు చేసి ఆ విద్యార్థులకి ప్రోత్సాహ బహుమతులు అందరి సహకారంతో ఇచ్చేదానికి మీరు కూడా సహకరించాలని, యాదవ పెద్దలందరూ సహకరించాలని మరొకసారి తెలియజేసుకుంటూ.
నెల్లూరు జిల్లా యాదవ్ భవన్ నందు 10వ తరగతి నందు 470 మార్కులు పైబడి సాధించినటువంటి విద్యార్థులందరికీ కూడా ప్రతిభా పురస్కారాలను ఒక పండుగ వాతావరణంలో ఏర్పాటు చేయుచున్నారు మన నెల్లూరు జిల్లా Yadava employees and professional association వారు.